అనధికార ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల స్టిక్కర్లతో బుచ్చిరెడ్డిపాలెంలో ప్రయాణిస్తున్నారా? మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నారా? బహిరంగ ప్రదేశాల్లో మందేస్తున్నారా? వాహనాలకు పక్కా ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉంటే పర్వాలేదు, లేకపోతే తస్మాత్ జాగ్రత్త అంటున్నారు బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు. జిల్లా ఎస్పీ అజితా వెజెండ్ల ఆదేశాలతో ట్రాఫిక్ రూల్స్ పాటించిన వారిపై కాకీలు కొరడా ఝులిపిస్తున్నారు. మంగళవారం రాత్రి బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో C I Srinivasulu Reddy, S I Santosh Reddy special drive నిర్వహించారు. మద్యం తాగి వాహనాలు నడిపే వారిపై చర్యలు తీసుకున్నారు. రోడ్డు ప్రమాదాలకు మద్యం మత్తే కారణం అవుతుండటంతో పోలీసులు దీన్ని నివారించేందుకు చర్యలు చేపట్టారు. ఓపెన్ ప్లేసుల్లో మద్యం సేవించే వారిని తమ స్టైల్లో కౌన్సిలింగ్ ఇచ్చారు. వాహనాలు నడుపుతూ మైనర్లు రోడ్డు మీదకు వస్తే బైక్ యజమానులపై కేసులు తప్పవని సిఐ చెప్పారు.
బండి తాళం తీసుకుని పైన తాళం తీసుకుని
ఎక్స్ట్రా ఉంటాయి సార్. ఆగులూరు ఎయిర్పోర్ట్ ఎక్స్ట్రా ఉంటాయి.
దాన్ని అడిగి బండి ఎవరు ఓనరు కాగితాలు అర్థమైందా? అర్థమైంది కదా? అయితే నెంబరు కాగితాలు తీసుకుని రెండు బండ్లు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.